హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజైతే నేను ఒక ఆర్ట్ వేస్తున్నాను. ఒక పాపనైతే నిల్చొని జెండాను పట్టుకొని ఉంటుంది. పైన మొత్తం ఆకాశం, ఒక పక్కన చిన్న పక్షి. ఇగో ఇప్పుడైతే జెండాను వేశాను. ఇప్పుడు పాప అన్నా కదా, పాప ఫేస్ వేస్తున్నాను. నాకైతే చిన్నప్పటి నుంచి ఇట్లా డ్రాయింగ్ వేయడం అంటే చాలా ఇష్టం. చాలాసార్లు బోర్డు పైన అయితే వేశాను, బుక్లో కూడా వేశాను. స్వాతంత్ర దినోత్సవం కదా, సడన్గా నాకెందుకో ఇంకొక ఆర్ట్ వేస్తే బాగుండు అనిపించింది. ఇక ఏం వేయాలా అని చెప్పేసి నేనే ఇట్లా వేద్దామని అనుకుని స్టార్ట్ అయితే చేశాను. జెండా వందనం అంటే పాఠశాలలో పెద్ద పండగనే. ముఖ్యంగా అమ్మాయిలకైతే, అబ్బాయిలకు అంతగా ఏముండదు రెడీ అవ్వడం. ఇక అమ్మాయిలకైతే అన్నీ కావాలి. మా చిన్నప్పుడైతే బడికి పోయేటప్పుడు ఇక అమ్మను ఇది కొని అది కొని అని చెప్పేసి షాపింగ్లో కొంటే దింపేటోళ్ళము. అన్నీ మ్యాచింగ్ కావాలని రిబ్బన్స్ అని, గాజులని, బొట్టి బిళ్ళలు, పట్టీలు అని చెప్పేసి. ఇక డ్రెస్ అయితే యూనిఫామ్ డ్రెస్సే ఉంటుంది ఇంకా స్కూల్ కాబట్టి. ఇక ఇవన్నీ ఉండేటివి. పొద్దున నాలుగు గంటలకు లేచి ఇంకా స్నానాలు చేసి రెడీ అయితే రెండు గంటలు పట్టేది. ఇక తర్వాత మళ్ళీ టైం అవుతుందని ఆగమాగం స్కూల్కి పోవడమే దోస్తులతోటి. ఇగో నేను ఇలా రెడీ అయినా, నేను ఇలా రెడీ అని చెప్పేసి ఇంకా స్కూల్కి వెళ్ళినాకనైతే ముచ్చట్లు అవి ఇవి, మంచిగా పాటలు, డ్యాన్స్లు, ప్రోగ్రాంలు, ప్రైజ్లు ఇవ్వడం. జెండా వందనం అంటే పెద్ద పండగ పాఠశాలలో. చాలా బాగుండేది చిన్నప్పుడైతే. ఇగో పాప బొమ్మ అయితే వేశాను. ఇప్పుడైతే కలర్స్ వేస్తున్నాను. ఇక ఫ్లాగ్ కలర్స్ కదా, ఫస్ట్ ఆరెంజ్, మిడిల్లో వైట్, కింద గ్రీన్. August fifteen జనవరి ట్వంటీ సిక్స్కి అయితే ఇంకా పాఠశాలలో పెద్ద ఎత్తున పండగ ఇది. జనవరి ట్వంటీ సిక్స్కి అయితే గేమ్స్ పెట్టి ప్రైజులు ఇచ్చేవాళ్ళు. నాకు ఈ ప్రైజ్ వచ్చింది, నీకు ఆ ప్రైజ్ వచ్చిందని చెప్పేసి ఇంకా సంబర పడుకుంటూ ఇంటికి వచ్చినాక అమ్మ నాన్నకు చూపించి నేను ఇందులో గెలిచిన, అందులో గెలిచిన అని చెప్పి సంబరపడేటోళ్ళం. అందులో నేను కూడా ఒకదాన్ని. నాకైతే కబడ్డీ అంటే చాలా ఇష్టము. ఇంకా చిన్నప్పుడు స్కూల్లో అయితే టెన్త్ క్లాస్ వరకు అయితే నాకు డ్రాయింగ్ అంటే మస్తు ఇష్టము. నాకు సైన్స్ సబ్జెక్ట్ అంటే ఇష్టం కాబట్టి ఫుల్ డ్రాయింగ్స్ వేసేదాన్ని. ఇక అదే అలవాటు అయిపోయింది. ఇంకా బోర్డు పైన అయితే పెద్దగా మంచిగా వేస్తాను. చిన్నగా నోట్బుక్లో కాబట్టి ఇంకా సడన్గా వేద్దామని చెప్పేసి వేస్తున్నాను. ఏం వేయాలా అనుకుంటే ఈ ఆలోచన వచ్చింది. చాలా చాలా రోజులైంది చేతికి పదును పెట్టి కూడా, అందుకే ఒకసారి వేద్దాం, ఇట్లా ట్రై చేద్దామని చెప్పేసి ఇట్లా వేస్తున్నాను. ఇంకా చిన్నప్పుడు చిన్న పిల్లలు వేసుకునేది కదా ఇట్లా ఆడుకుంటూ, అలానే అనిపిస్తుంది. జెండా వందనం అంటే స్కూల్ రోజులైతే గుర్తుకొస్తాయి మంచిగా. ఈ జెండా వందనం అంటే స్వీట్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ అన్నీ ఇస్తారని చెప్పేసి మంచిగా హ్యాపీగా ఫీల్ అవ్వడం, మంచి స్పీచ్లు ఇవ్వడం, మాట్లాడమంటే పాటలు పాడడం, ఫ్లాగ్లు పెట్టుకోవడం. డ్రాయింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, కలర్స్ కూడా వేయడం అయిపోయింది. ఏదో అలా ట్రై చేశాను. మీకు గనక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.